Okay, good afternoon once again, madam. Nikhat Fatima madam from Peddapalli district, Gangaram M P P S school, Urdu medium.
Good afternoon, sir.
Welcome to this online session.
Ganganagar. Okay.
Recent గా మన స్కూల్లో, మన ఉప్పునుంతల, మా school Uppununthala, M P P S Uppununthala boys, Nagar Kurnool district. So మన స్కూల్లో పిల్లలు స్పోకెన్ ఇంగ్లీష్ చాలా ధారాళంగా నేర్చుకోవడం తోటి మా ఆ స్కూల్ మన district D E O sir Ramesh sir appreciate చేయడం జరిగింది సార్కు ఈ వీడియో చూపించడం ద్వారా. సో నిఖత్ ఫాతిమా మేడం సిసిఆర్టి ఉదయపూర్ లో పరిచయం కావడం జరిగింది. సో మేడం గారు కూడా మా స్కూల్లో కూడా మీ స్కూల్లో లాగా పిల్లలకు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించాలని అడగడం తోటి మనము ఆ స్పోకెన్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పీడిఎఫ్ రూపంలో షేర్ చేయడం జరిగింది. సో మేడం గారు నిన్న ఒకటే రోజు ఒక వన్ అవర్ వాళ్ళ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి తీసుకోవడం జరిగింది. సో వన్ అవర్ లోనే పిల్లలు చాలా ఫ్లూయెంట్ గా ఆ, వాళ్ళు మాట్లాడి వాళ్ళ స్టేటస్ లో పెట్టుకోవడం జరిగింది. అది చూస్తే చాలా సంతోషం అనిపించింది. సో దానికి దాన్ని ఉద్దేశించే మేడం వన్ అవర్ లో ఒకే సెషన్ లో మరి ఆ పిల్లల్ని ఏ విధంగా అట్లా ఆ, వాళ్ళకి అర్థమైంది, ఎట్లా మాట్లాడగలిగారు అనేది మనం తెలుసుకుందాము. ఆ ఫాతిమా మేడం, మీరు చెప్పండి, మీ మీ ఆ, మీ మాటల్లో చెప్పండి, ఎట్లా సాధ్యమైంది?
In mother tongue,
um.
in mother tongue or Telugu or English? I can use.
Telugu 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 Telugu.
Telugu. Okay, okay. Thank you, sir. Good afternoon, Venkatesh sir.
Good afternoon.
మీరు ఈ అవకాశం నాకు ఇచ్చారు. I'm heartfully thanks to you.
Welcome madam.
Sir, నేను నిఖత్ ఫాతిమా. My school, నా school name M P P S Ganganagar Urdu medium, Peddapalli district, Ramagundam mandal. Sir, మన మీ మీ videos sir, Venkatesh sir, first నేను మీ మ- అంటే ఎస్సిఆర్టి ఆ గ్రూప్ స్టార్ట్ అయినప్పటి నుంచి మీ వీడియోస్ చూసాను, ఆ గ్రూప్లలో షేర్ అయ్యేది. అయితే దాని దాంతో నాకు చాలా మోటివేషన్ కనిపించింది అన్నట్టు. అంటే ఏ మీ టిఎల్ఎంస్ కానీ, మీరు పిల్లలకి క్లాసెస్ అంటే టిఎల్ఎంస్ ద్వారా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ నాకు చాలా అంటే ఆకట్టుకున్నా అన్నట్టు అది. అయితే ఇప్పుడు అది నేను కూడా మీకు, మీరు నా యూట్యూబర్ ఫాలోవర్.
మీ స్కూల్లో జరిగేవి టిఎల్ఎంస్ ప్రతిదీ నా స్కూల్లో కూడా సేమ్ అలాగే ఫాలో చేస్తూ నేను కూడా మా పిల్లలకి చాలా అంటే మ్యాథ్స్ పరంగాని వేరే సబ్జెక్ట్ ఇంగ్లీష్ పరంగాని నేర్పియడం జరిగింది. ఎక్కువ శాతం ఇది మ్యాథ్స్ యూజ్ చేసిన నేను సిక్స్ సంబంధించినవి అవి place value, face value, expanded form, short form ఇవి ఉన్నాయి కదా. ఇంకా మీరు ఎక్స్పాండెడ్ ఫామ్ కి స్టిక్స్ తో చూపించేవారు అవి కట్టలు అవి కట్టి, అది చాలా నాకు I inspired that. So sir మళ్ళీ మీతో సిసిఆర్టి ఉదయపూర్ లో puppetry role of puppetry education పరంగా కూడా కలవడం జరిగింది. అది కూడా I'm so happy to meet you sir.
Thank thank you thank you madam.
మళ్ళీ అక్కడ మీతో చాలా సార్లు మనం కాంటాక్ట్ అయినాక మాట్లాడినాక మీ ఆ ఇంటెన్షన్ తో సార్ ఏమంటే మీ అంటే మీరు చెప్పే స్కిల్స్ అన్ని నేను కూడా విన్నా, విని మళ్ళీ దానికి ఇంకా స్పోకెన్ ఇంగ్లీష్ చాలా కాన్సెప్ట్ నాకు నచ్చింది సార్. యాక్చువల్ గా నాకు ఇంగ్లీష్ ప్లస్ మ్యాథ్స్ నా favourite, two are the main favourite subjects. So దానికి పిల్లలకు చాలా నేను ఫోకస్ చేస్తాను, ఎందుకంటే ఫ్యూచర్ ఎక్కువ శాతం పిల్లలకి ఇంగ్లీష్ పరంగా చాలా బాగుంటది అన్నట్టు. అందుకే ఈ పిల్ల వీళ్ళలో కూడా ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ రావాలి అని నాకు చాలా, అంటే నేను ఎప్పటి నుంచో టూ థౌజండ్ ఎయిటీన్ లో ఈ స్కూల్లో వచ్చాను, అప్పటి నుంచి ఉంది సార్ ఎక్కువ శాతం ఇంగ్లీష్. ఇంకా నా నా వర్క్ ని చూసి కూడా మన పేరెంట్స్ ప్రతి నా దగ్గర వచ్చే పిల్లలు ఎక్కువ శాతం ఇంగ్లీష్ మీడియం నుంచి మరి తీసి ఇక్కడ ఉర్దూ మీడియంలో వేశారు. అందుకే నేను ఎక్కువ శాతం ఇంగ్లీష్ కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తా. ఇంకొక మీ స్పోకెన్ ఇంగ్లీష్ మీ స్కూల్ పిల్లలు చెప్పేది నాకు చాలా నచ్చింది సార్. ఇంకా మీ స్కూల్ పిల్లలకి స్కూల్ పిల్లలకి డియో సార్ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఆ వీడియో కూడా నేను ఇక్కడ మా పిల్లలకి కూడా చూపించాను, ఎలా ఎంత Fluent గా స్పోకెన్ ఇంగ్లీష్ చెప్తున్నారు.
Door close.
ఆ నిన్నటి నుంచి నేను అదే ప్లాన్ చేసి సార్ ఇవి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ నిన్న ఒక వన్ అవరే తీసుకున్నాను సార్. అది దాంట్లో మనకు ఒక అంటే ఏమ ఒక వర్డ్ యాక్షన్ వర్డ్ తీసుకొని దానితో మనకు గివింగ్ గివింగ్ తీసుకొని దాంతో ప్రెసెంట్ ఫామ్ మళ్ళీ పాస్ట్ ఫామ్ ఇంకా ఫ్యూచర్ నెక్స్ట్ తర్వాత. ఇప్పుడైతే మా పిల్లలు చెప్తూ చెప్తారు sir. Okay, thank you thank you for giving this wonderful golden opportunity to talk to you sir. Thank you so much.
Thank you thank you madam.
Okay,
Congratulations you and your children also. Welcome welcome children.
one by one start.
Good afternoon good afternoon all of you.
We are students of M P District Peddapalli, State Telangana.
We are saying.
We are saying spoken English. I am giving, मैं दे रही हूँ। I am giving, मैं दे रही हूँ। I am हूँ। I am not giving, मैं नहीं दे रही हूँ। Am I not giving? क्या मैं नहीं दे रही? We are giving, we are giving, हम दे रहे हैं। Are we giving? क्या हम दे रहे हैं? We are not giving, हम नहीं दे रहे हैं। Are we not giving? क्या हम नहीं दे रहे हैं? You are giving.
You तुम दे
Yeah, you are giving, तुम दे रहे हो।
Are you
Are you giving? क्या तुम क्या तुम दे रहे हो? You are not giving, तुम नहीं दे रहे हो। Are you not giving? क्या तुम नहीं दे रहे हो? They are they are giving. They are, they are giving, वो दे रहे हैं।
वो दे रहे
Are they giving? क्या वो दे रहे हैं? Are they are not giving, वो नहीं दे रहे। Are they not? क्या वो नहीं दे रहे हैं?
Boys are giving. लड़के दे रहे हैं। Are boys are are boys giving?
Boys giving.
क्या लड़के दे रहे हैं? Are boys boys are not giving.
Boys boys are
लड़के नहीं दे रहे हैं। Are boys not giving?
are
क्या लड़के नहीं दे रहे हैं?
Girl is giving, लड़की दे दे रही है। Is girl giving? क्या लड़की दे रही है? Girl is not giving, लड़की नहीं दे रही है। Is girl not giving? क्या लड़की नहीं दे रही है? She is giving, वो दे रही है। Is she not is she giving? क्या वो नहीं दे क्या वो दे रही है? She is not giving, वो नहीं दे रही है। Is she not giving? क्या वो नहीं दे रही है? He is giving, वो दे रहा है। Is he giving? क्या वो दे रहा है? Is he not giving? वो नहीं दे रहा है। Is He is not giving, वो नहीं दे रहा है।
He is not giving. One.
Is he not giving? क्या वो नहीं दे रहा है?
Past.
Past. I gave, मैं दी. Did I give? क्या मैं दी? Uh, I didn't give, मैं नहीं दी. Didn't I give? क्या मैं नहीं? Past. We we
Past मत बोल।
We gave, हम दिए.
हम
Did did we get did we give? क्या हम दिए? Did we give? क्या हम दिए? We didn't give. हम नहीं दिए. Didn't we give? क्या हम नहीं दिए?
You gave, तुम दिए. Did you give? Did you give? Did you give?
क्या
क्या तुम दिए? You did you didn't give. You didn't give.
तुम नहीं
तुम नहीं दिए. Didn't you give? क्या तुम नहीं दिए?
हाँ बोल।
They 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 gave. वो दिए. They Did they they Did they give?
Did. Give.
क्या वो दिए? They didn't give.
Give.
Give. वो न, वो नहीं दिए. Didn't didn't give.
Didn't
Didn't they give? क्या वो नहीं दिए?
है है।
Boys gave, लड़के दिए. Did did boys did boys give? क्या लड़के दिए?
बट ओके बोलो बोलो हम्म बोलो बोलो। Boys didn't give.
Boys didn't give.
Didn't give. बच्चे नहीं।
लड़के नहीं नहीं दिए.
के बात didn't boys
Didn't didn't boys give? क्या लड़के नहीं दिए?
Girl gave, लड़की दी. Did girl give? क्या लड़की दी? Girl girl didn't girl didn't give.
हाँ लड़की।
लड़की नहीं दी. Didn't girl give? क्या लड़की नहीं दी?
Very good, excellent, super.
He she gave, वो दी. He he she
She she she did did she give?
Did she give? क्या वो दी? She She didn't give.
She didn't give.
वो नहीं दी. Didn't she didn't she give? क्या वो नहीं दी?
Good.
He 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 give he gave वो दिया दिया।
He gave. Did did he give?
Did did he give?
Give.
Give क्या वो दिया?
He didn't give.
He didn't give. वो नहीं दिया। Didn't he give? क्या Didn't he give?
Yeah.
क्या वो नहीं दिया?
Sabah, thank you.
Thank you.
Present and past. Uh, boy, uh, boy, she, uh, boy, he is not came yesterday. So, uh, he is uh, suffering from fever. Today, he is uh, practicing that. Okay.
Okay okay. Anyhow me children ఒక one or two, I hope you టే you took one or two classes only for them on spoken English. Even though they can say spoken English sentence fluently. So if you do more classes, if you take more classes, they can uh, they can fluent uh, in better way. So anyhow పిల్లలు చాలా బాగా ఒక ఒకటి రెండు క్లాసులనే ప్రజెంట్ పాస్ట్ నేర్చుకున్నారంటే చాలా యాక్టివ్ ఉన్నారు, చాలా ఆ జీనియస్ గా కూడా ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే ఫ్యూచర్ లో మీరు ఈ క్లాసెస్ మొత్తం కూడా మేము ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాం, డాటా అంతా కూడా దీనికి సంబంధించిన మెటీరియల్. సో ఇంకా వాళ్ళని బెటర్ గా చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. దాంతో పాటు మన భారత్ విద్యా ఉద్యమం ద్వారా గురుకుల ఆన్లైన్ క్లాసులు కూడా నిర్వహి నిర్వహించడం జరిగింది గత కరోనా అంతకంటే ముందు నుంచి కూడా. సో ఖచ్చితంగా ఈ వీలైతే ఈ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళలో కూడా ఈ స్పోకెన్ ఇంగ్లీష్ ని ఈ విధంగా మీరు ఎట్లయితే ప్రయత్నం చేసిరో ఆ విధంగా తీసుకెళ్లి అందరూ ఇంగ్లీష్ లో మాట్లాడే విధంగా ప్రయత్నం చేద్దాం. కుదిరితే జాతీయ స్థాయిలో కూడా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సీసీఆర్టీలో మనకు నేషనల్ లెవెల్లో వేరే స్టేట్ వాళ్ళు కూడా పరిచయం అయ్యారు కాబట్టి సో వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసి ఇంగ్లీష్కు ఉన్నటువంటి ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంది కాబట్టి మన ఉన్నత అవకాశాలు రావాలన్నా, బెటర్ జాబ్స్ రావాలన్నా ఇవన్నిటికీ మనకు ఇంగ్లీష్ అనేది నీడ్ కాబట్టి సో ఆ ఇంగ్లీష్ ని మనం వీలైనంత ఎక్కువ మంది విద్యార్థులకు చేరే విధంగా ప్రయత్నం చేద్దాం. సో ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా ఏంటంటే భారత్ విద్యా ఉద్యమంలో మీ సేవలు కూడా అందించాలని సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం. Once again all once again all of you congratulations all students and Nikhat Fatima madam అందరికి కూడా congratulations.
Sure.
So keep practicing, practice perfect. So that's why you have to practice more and more, you can perfect more.
Yes. Okay, sir. Okay. Thank you.
Okay okay, bye bye.
Bye.